Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో మిగిలిన ఇడ్లీ రెసిపీ చూపిస్తున్నాను. ఎప్పుడైనా ఇడ్లీలు చేసిన తర్వాత ఇడ్లీలు అనేవి మిగిలిపోతాయి కదా, ఆ ఇడ్లీలతో ఈవినింగ్ టైం స్నాక్స్ ఇలా చేసి పెట్టండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక ఆరు ఇడ్లీలు తీసుకునే విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి మరో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత కొద్దిగా పోపు దినుసులు వేసుకుని వేయించుకోండి. ఆ తర్వాత ఇందులోని తరిగిన ఉల్లిపాయ ఒకటి, కొంచెం కరివేపాకుని తుంచుకొని వేసుకోండి. వేసుకుని ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిని ఈ విధంగా దంచుకుని వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. వేసుకుని ఇది కొంచెం పచ్చివాసన పోనివ్వాలి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత తరిగిన టమాటా పెద్ద సైజు ఒకటి వేసుకున్నాను. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఈ టమాటాలు కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. సో ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ కారం వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం జ్యూసీ జ్యూసీగా రావాలంటే ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు వాటర్ని వేసుకుంటున్నాను. వేసుకుని ఇదంతా కూడా కలుపుకోండి. ఇలా కలుపుకుని ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసుకున్న ఇడ్లీలను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మసాలా అంతా కూడా ఇడ్లీలకి పట్టే విధంగా ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో ఇందులోకి ఒక అరచెక్క నిమ్మరసం, కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.